హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గోదావరి అమ్మాయిని. మా ఇంట్లో పెళ్ళైన పదహారు రోజులకి అమ్మాయికి తాడు పసుపు తాడేస్తారు కదండి, దాని సందర్భంగా విఘ్నేశ్వరుడు బియ్యం కట్టిన వాటితోటే ఇంట్లో కుడుములు and aaridi చేస్తున్నామండి. aaridi కుడుములు ఫస్ట్ చేస్తున్నారు. ఊర్లో పెద్దమ్మ గారు మా ఇంటికి వచ్చి తన ఇంటి ఆడపడుచు కాబట్టి తన చేతుల మీద చేయిస్తున్నారు. నాలుగు గ్లాసులు నూక, అలాగే ఒక వంద గ్రాములు శనగపప్పు అండి. నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు ఎసరు పెట్టారు. మొత్తం బాగా ఉడికించుకోవాలండి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత నూక ఇసిరి మామూలుగా మిక్సీలోనే పట్టేశారండి. బాగా చిన్న మంట మీద ఉడికి ఉడికి ఒకసారి బాగా ఉడికిన తర్వాత కింద దింపేసుకున్నారు. అది నేను ఫస్ట్ టైం కుడుములు మామూలుగా ఉడకబెట్టేసిన తర్వాత కుడుములు చేసేయడం అనుకున్నాను. తర్వాత మళ్ళీ పెద్దమ్మ గారు అవి ఆవిరి పట్టాలన్నారు. కొంచెం లైట్గా చేతులకి ఆయిల్ రాసుకుండి ఉండలు చేయమన్నారు. ఇడ్లీ పాత్రలో ఒక రేకు పెట్టండి, అందులో కొంచెం వాటర్ వేసి కుడుములన్నీ కూడా ఒకదానిపై ఒకటి పేర్చేసి ఆవిరి పట్టేసామండి. ఒక పది నిమిషాలు ఉడికిపోయినాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే నెక్స్ట్ మళ్ళీ అదే గి అదే గిన్నెలోని ఆరతికి కూడా ఎసరు పెట్టామండి. ఒక చెమ్ముడు పిండికి చెమ్ముడున్నర వాటర్ వేసాము. అది చెమ్ముడులో కొంచెం సాల్ట్ వేసి పిండి ఉక్కిస్తున్నారు. ఉక్కించిన తర్వాత చిన్న మంట మీద బాగా ఉక్కించాలి, ఎందుకంటే అది బాగా ఉడికితే ఆరదన్నది బాగుంటుంది. ఒక గ్లాస్ ఒక చెమ్ము పిండికి గ్లాసున్నర నీళ్ళు వాటర్ అయితే పడ్డాయండి. అందులోనే సాల్ట్ వేసారు. నెక్స్ట్ ఇవి చూపిస్తున్నాను. ఇవైతే అయిపోయినాయండి. కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఆవిరి పట్టి బయట తీసేసాం వన్ బై వన్. ఇవి మీకు చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారా ఎంత బాగా ఉడికినాయో, ఎక్కడ తడి కానీ లేదండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అండి, ఇంది వాటర్లోనే కొంచెం సాల్టు అండ్ బెల్లం అండి. కేజీ బెల్లం వేశారు. కేజీ బెల్లం అయితే పడ్డదండి. ఇవి మేము అంత తీసుకుని పిండి అంతా తీసి ఉక్కిచ్చి పిండి అంతా తీసుకుని ఒక ప్లేట్లోనే పిండి వేసుకుని మేము సన్నటి తాలికలు చేసుకున్నాం అనమాట ఇంట్లోనే. నేను చిన్న వీడియో మీకు ఆల్రెడీ పెద్ద వీడియో పెట్టాను, బట్ చిన్న వీడియో నేను అప్లోడ్ చేద్దామని నేను వీడియో తీసానండి. పెద్దమ్మ గారు ఎందుకు అన్నారు, బట్ వీడియో తీసాను. బెల్లం ఇంకా సరిపోలేదని కేజీ బెల్లం అయితే పడ్డదండి. చెమ్ముకి చెమ్ముడు పిండికి కేజీ బెల్లం అయితే పడ్డది. నెక్స్ట్ తాలికలు బాగా ఎసరు మరిగిపోయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసారు ఎసరులోని. ఈ తాలికలు చేసిన తాలికలన్నీ కూడా వేసుకున్నారు. వేసిన తర్వాత ఒక కలపొద్దన్నారు, కలిపితే విడిపోతాయి, వాటికి వాటిలే అవి ఉడకాలని చెప్పారు. నెక్స్ట్ ఒకసారి ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి కలిపారండి. నెక్స్ట్ అందులోని యాలక్కాయల పొడి కూడా వేసాము. నెక్స్ట్ సాల్ట్ కూడా ఫస్ట్ యాడ్ చేసామండి. ఒకసారి కలిపారు. అంతేనండి, పదహారాల పండుగ aaridi కుడుములు వండేసుకున్నాం. నచ్చితే ఇలాంటి వీడియోలు మరేనో చేయాలనుకుంటే like and share and subscribe.